హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రామలక్ష్మితో శౌర్య చాలా సంతోషంగా, నాకు ఎక్కడైతే గౌరవం పోయిందో అక్కడే ఉద్యోగం వచ్చింది రామలక్ష్మి అని అంటూ చాలా సంతోషంగా చెప్పడంతో రామలక్ష్మి అంటుంది, అందుకే కదా సార్ మీరు ఎక్కడైతే పోగొట్టుకున్నారో అక్కడే ఉద్యోగం వస్తే బాగుంటుందని అని అంటే నాకు తెలుసు కదా సార్ అంటే అంటే మీ నాన్న చెప్పారా నాకు ఉద్యోగం వచ్చిందని అని అంటూ శౌర్య అంటే రామలక్ష్మి అంటుంది, లేదు ఆ ఉద్యోగం మీకు ఇప్పించమని మీరు అక్కడ అవమానపడ్డారని ఎన్ని బాధలు పడ్డారో, నా వల్ల మీరు చాలా అవమానపడ్డారు కదా సార్, అందుకే మా నాన్నతో ఇవన్నీ చెప్పాను నేను, మీరు ఎంత బాధపడ్డారో అదంతా చెప్పి మీకు అక్కడే ఉద్యోగం కావాలని అడిగాను, అందుకనే నాన్న మీకు అక్కడే ఉద్యోగం వచ్చేలా చేశారు అని రామలక్ష్మి చెప్పగానే శౌర్య రామలక్ష్మిని పెట్టుకోబోయి ఆనందం తట్టుకోలేక ఇంకా అటు ఇటు చూస్తూ ఇంకెవరైనా చూస్తారేమో అనుకుని రెండు బుగ్గల్ని చేతులతో ఇలా ముద్దు పెట్టుకుంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. శౌర్య నాకు చాలా సంతోషంగా ఉంది రామలక్ష్మి అని అంటూ రామలక్ష్మిని ఇలా తిప్పుతూ ఇలా చేయికి లవ్ సింబల్ పట్టుకొని ఇద్దరు చూపిస్తూ, అందుకే మన ఇద్దరం మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని అంటాడు శౌర్య. అప్పుడు రామలక్ష్మి చాలా సంతోషంగా ఉంటుంది. నాకు ఇన్ని రోజుల తర్వాత చాలా హ్యాపీగా ఉంది రామ అని చెప్తే, నా వల్లే కదా సార్ మీరు బాధపడ్డారు, నా వల్లే మీరు అవమానపడ్డారు, అయినా ఈ పెళ్ళి జరుగుతుందో లేదో అనుకున్నాం, కానీ పెళ్లి దాకా వచ్చింది, కానీ పెళ్ళికి నాకు ఎంతో ఇష్టమైన ఆద్య ఇక్కడ లేకుండా పోతుంది అని అంటూ రామలక్ష్మి బాధపడుతూ చెప్తూ ఉంటుంది. ఎందుకు రామ అంత బాధపడుతున్నావు, ఆద్య ఎందుకు వెళ్ళిపోతుంది అని అంటూ శౌర్య అడిగితే ఇంకప్పుడు రామలక్ష్మి అంటుంది, ఇన్ని రోజులు మా బాబాయ్ కనిపించలేదు, అన్ని రోజులు సైలెంట్గానే ఉంది, మా బాబాయ్ మొన్నే వచ్చారు, మా బాబాయ్ని చూడగానే ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అంటుంది. ఎందుకు వెళ్ళిపోతుందో నాకైతే అర్థం కావట్లేదు, కానీ మొత్తానికి శ్రీను బావ పెళ్లి చేసుకున్నాడు చారుని కాబట్టి వాళ్ళ మధ్య తిరగలేకపోతుంది, అందుకే ఇన్ని రోజులు ఏదో బాబాయ్ లేక అలా భరిస్తూ బాధపడుతూ తిరుగుతూ ఉంది, కానీ ఇప్పుడు మాత్రం తను ఇంకా వెళ్ళిపోవాలని డిసైడ్ అయిపోయింది, తను ఉండట్లేదని నేను ఎంత బాధపడుతున్నానో, నా పెళ్లి కోసం తను ఎంతో ఆశపడింది, ఎంతో ఆలోచించింది, నన్ను ఎంతో ప్రోత్సహించింది తెలుసా అని అంటూ రామలక్ష్మి అంటే శౌర్య కూడా అంటాడు, అవును నీ గురించి నా దగ్గర కూడా వచ్చి చాలాసార్లు మాట్లాడింది, 2-3 సార్లు అయితే మీరు తప్పు చేయరు అని నా దగ్గరికి వచ్చి మరీ చెప్పింది, అలాంటి ఆద్య లేకపోతే నాకు కూడా బాధగానే ఉంటుంది కదా, అసలు అలా ఎలా వెళ్ళిపోతుంది, వెళ్ళిపోనివ్వద్దు అని చెప్పి శౌర్య అంటే రామలక్ష్మి మేమంతా చాలా చెప్పి చూసాం, అయినా ఆద్య వినట్లేదు, శ్రీనుబావని పెళ్లి చేసుకోలేకపోయింది కదా, అందుకే తను చాలా బాధగా ఉంది, వెళ్ళిపోయేలా ఉంది అని అంటూ రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. శౌర్య కూడా ఆలోచిస్తూ నిలబడి ఉంటాడు. ఇక ఆ తర్వాత వెంటనే పాస్పోర్ట్ ఎంక్వైరీ కోసం పోలీస్ అతను ఇంటికి వచ్చేస్తాడు. బయట కానిస్టేబుల్ బయట బైక్ ఆపేసి ఇంట్లోకి వస్తూ ఉండగానే ఒక్కసారిగా చారు పోలీసు వచ్చాడా అని చెప్పి నా కోసమే ఉంటుంది అనుకుని బయటికి పారిపోయి ఇంకా వెనక సైడు బావి వెనకాల బావి చాటున దాక్కుంటుంది చారు. ఇక అప్పటికి పద్మ అక్కడ దాక్కుని ఉంటుంది. ఇక పద్మ చారుని ఇలా ఇలా వెనక నుంచి టచ్ చేసేసరికి చారు వెనక్కి తిరిగి చూసి ఇద్దరు ఒకేసారి భయపడతారు. ఇక అప్పుడే అబ్బా ఎంత భయపడ్డాను, మీరేంటి ఇక్కడున్నారు అని అంటూ చారు అంటుంది. పద్మ అంటుంది, నువ్వెందుకు వచ్చావే అంటే ఆ పోలీస్ వచ్చాడు కదా, ఎక్కడ అరెస్ట్ చేస్తాడో ఎందుకు వచ్చాడో అని భయంతో ఇలా ఉన్నా నేను అని అంటూ చారు అంటుంది. మరి మీరెందుకు వచ్చారు అంటే నువ్వు చేసిన ఏదో పనులలో ఏదో ఒక పని వల్ల పోలీసు ఎంక్వైరీకి వచ్చాడేమో, నన్నే పట్టుకెళ్తాడేమో, నువ్వేంటే నువ్వు సేఫ్గానే ఉంటావు, మధ్యలో నన్ను ఇరికిస్తావు కదా, అందుకనే ఇక్కడ దాక్కున్నా అని అంటూ పద్మ అంటుంది. ఇక అప్పుడే చారు అంటుంది, నేను కూడా ఆద్యని మంటల్లో తోయటం, మళ్ళీ ఆద్య చావుబతుకుల్లోకి వెళ్ళటం అదంతా ఏదైనా తెలిసిందేమో, అందుకే ఎంక్వైరీకి వచ్చారేమో అని భయపడుతున్నా అని చారు అంటే, ఇంకా భయపెట్టించి చంపకే, అందులో నన్ను కూడా ఇరికించేస్తావు నువ్వు అని అంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే పార్వతి అక్కడికి వచ్చి అబ్బా ఏం చేస్తున్నారు మీరు, లేవండి అని అంటూ చారు పార్వతి తిడుతుంది. ఇక అప్పుడే అసలు ఎవరు ఏ నిజాలు తెలుసుకోకపోయినా అందరికీ నిజాలు మీరే తెలిసేలా చేసి మొత్తం బయట పెట్టుకునేలా ఉన్నారు అని అంటూ పార్వతి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు పార్వతి, పోలీసు వచ్చాడు కదా ఎంక్వైరీకి అంటే పోలీస్ ఎంక్వైరీకి వచ్చామని చెప్పాడు, అంతేకాని మీకోసమని చెప్పాడా ఏంటి అని అంటూ పార్వతి అంటుంది. మరి దేనికోసం వచ్చిండొచ్చు అని అంటే అక్కడ ఎవరో పాస్పోర్ట్కి అప్లై చేశారంట, శ్రీను అనుకుంటా అని అంటూ చెప్పేసరికి పాస్పోర్టా, పాస్పోర్ట్ ఏంటి అని అంటూ చారు పద్మ కంగారుగా అడుగుతారు. ఏమో తెలియదు, దానికోసమే రండి చూద్దాం అనేసి లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళేసరికి కానిస్టేబుల్ అక్కడ కాఫీ జానకి తెచ్చిస్తే తాగుతూ కూర్చుంటాడు. ఇక అప్పుడే రఘురామ్ అందరూ కూడా ఇంట్లోకి రాగానే ఇంకా అతను లేచి నిలబడతాడు. అప్పుడు ఇలా అంటారు రఘురామ్, ఎందుకు వచ్చారు అని అడిగితే పాస్పోర్ట్ ఎంక్వైరీ కోసం వచ్చాం సార్ అని అంటూ చెప్పగా అప్పుడు వెంకట్రావు అంటాడు, మా ఇంట్లో పాస్పోర్ట్ ఎవరికి అవసరం ఉంటుంది అని వెంకట్రావు అనగానే ఇంకెవరు, నేనే చేశాను నాన్న అని అంటూ చెప్తాడు శ్రీను. ఆ మాట వినేసరికి నీకెందుకు పాస్పోర్ట్ అని అంటూ చారు అంటుంది. ఇంకా వెంటనే పద్మ కూడా అంటుంది, నీకెందుకు రా అని చెప్పి. ఇక అప్పుడే రఘురామ్ అంటాడు, ఏంటి శ్రీను మమ్మల్ని అందరినీ వదిలేసి అమెరికా వెళ్ళిపోదాము అనుకుంటున్నావా అని అంటూ చెప్పేసరికి ఇంకప్పుడు శ్రీను అంటాడు, లేదు మావయ్య మీరు అనుకున్నట్టు అలా ఏమీ కాదు అని అంటే, ఎందుకు కాదు, ఆ ఆద్య కోసం అమెరికా వెళ్ళిపోతాడనుకుంటా అని చారు అంటుంది. నాకు తెలుసు నువ్వు ఇక్కడ ఉండకుండా ఆద్య కోసం వెళ్ళిపోతున్నావు కదా అని అంటే, అవునారా నువ్వు అందుకే వెళ్ళిపోతున్నావా అని అంటూ పద్మ అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే అలా చూస్తూ శ్రీను టెన్షన్ పడుతూ అలా చూస్తూ ఉంటాడు. ఆద్య కూడా బాధగా కోపంగాను అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చారు ఇలా అంటుంది, నాకు తెలుసు నువ్వు ఆద్య కోసం వెళ్తున్నావు అంటే, అవునా శ్రీను అని రఘురామ్ అంటే, చాచా అలా ఏమీ లేదు మావయ్య, నేను ఏదైనా ఉద్యోగం వచ్చి వాళ్ళు ఆ ఉద్యోగం తరఫున అలా వేరే ఫారెన్కి వెళ్ళమన్నా లేదా నాకు ఉద్యోగమే అక్కడ వచ్చినా కష్టం కదా, అందుకనే ముందు జాగ్రత్తగా పాస్పోర్ట్ తీసి ఉంచుకోవాలని చెప్పి నేను ఇలా చేశాను మావయ్య, అప్లై చేశాను, అంతేకాని మిమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళాలని కాదు, అలా అద్దె కోసం వెళ్ళాలని కాదు అని శ్రీను అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా ఆలోచిస్తూ శ్రీను ఆద్య అలా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు చారు అంటుంది, ఇన్ని రోజులు లేనిది ఇప్పుడే ఆద్య వెళ్ళిపోయేటప్పుడే పాస్పోర్ట్ అవసరం వచ్చిందా అని చారు అంటుంది. ఇక అప్పుడు అలా చూస్తూ శ్రీను అలా ఏమీ మాట్లాడుతూ ఇక అప్పుడే రఘురామ్ ఇలా అంటాడు, సరే ఉద్యోగం కోసం అంటున్నాడు కదా అంటే పద్మ కూడా అవునే ఉద్యోగం కోసం అంటున్నాడు కదా ఎందుకు గొడవ చేస్తావు అంటే అప్పుడు వెంకట్రావు అంటాడు, రే మీతో పాటు మేము అమెరికా రావచ్చా అని అంటే వాడంటే ఉద్యోగం కోసం వెళ్తాడు, నువ్వెందుకు వెళ్తావు మధ్యలో అని అంటూ పద్మ సీరియస్ అవుతుంది. అప్పుడే రఘురామ్ ఇలా అంటాడు, సరే మీరు చేయాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ చేయండి, అతను వెళ్ళాక మాట్లాడుకుందాం అని అంటూ రఘురామ్ అంటాడు. ఇక అప్పుడే ఆ కానిస్టేబుల్ వచ్చేసి శ్రీనుతో సంతకాలు తీసుకుంటాడు. ఇక అప్పుడు ఇలా అంటాడు శ్రీను, సంతకం పెట్టిన తర్వాత అలా చూస్తూ ఉంటాడు. ఇక రఘురామ్తో ఇలా అంటాడు కానిస్టేబుల్, ఒక సంతకం పెట్టండి చాలు, రఘురామ్ గారి తరఫున ఇంకా మేము ఏ ఎంక్వైరీ చేయం, జస్ట్ ఫార్మాలిటీస్ నేనే పూర్తి చేస్తాను అని అంటే అప్పుడు రఘురామ్ కూడా సంతకం పెడుతూ ఇలా అంటాడు, లేదు అది ఎలా చేయాలో కంప్లీట్గా అలాగే ప్రాసెస్ మొత్తం చేయండి, మీరు చేసేది చేయండి, నా మొహం చూసి అలా వదిలేయకూడదు అని అంటూ రఘురామ్ అంటే ఇంకా అప్పుడే ఓకే సార్ అనేసి రఘురామ్ కూడా సంతకం పెట్టగానే కానిస్టేబుల్ వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయేసరికి ఇక అప్పుడే చారు అలా సీరియస్గా చూస్తూ ఉంటే ఇంకా అప్పుడు రఘురామ్ అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆద్య అలా చూస్తూ ఉంటే ఆద్య వైపు చిన్నగా నవ్వి శ్రీను అక్కడ నుంచి అందరూ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత బయటికి వెళ్ళాక చారు చాలా కోపంగా ఉంటుంది. పద్మ అంటుంది, ఉద్యోగం కదా కోసం కదంటే అని అంటే ఉద్యోగమా బొందా, ఏం లేదు ఆద్య వెళ్ళిపోతుంది కాబట్టి శ్రీను బావ వెళ్ళిపోతున్నాడు అని చారు అంటుంది. అలా అనేసరికి నువ్వెలా చెప్తావే అలా, వాడు చెప్పాడు కదా ఉద్యోగం కోసమని నా అని అంటే లేదు ఆద్య కోసమే వెళ్తున్నాడు, ఇన్ని రోజులు లేది ఆద్య వెళ్ళిపోతుంది కాబట్టి ఇప్పుడే తీసుకోవాలి అని చూస్తున్నాడు అని అంటే పార్వతి అంటుంది, చారు చెప్తుంది కూడా నిజమే అనిపిస్తుంది వదిన అని పార్వతి అంటుంది. లేదు నా కొడుకు నన్ను మోసం చేయడు అని అంటూ పద్మ అంటే మిమ్మల్ని మోసం చేయడు, ఆ రోజు పెళ్లిపీటల మీద ముసుగు వేయించి ఆదిత్ని తాళి కట్టాలని చూడలే, అప్పుడు నిన్ను మోసం చేసినట్టు కదా, ఎప్పుడు నీ మాట విన్నాడు కనుక నీ కొడుకు అని అంటూ చారు అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే పద్మ ఆలోచిస్తూ మరి ఎలాగే వాడు ఆద్య కోసం వెళ్ళిపోతే ఎలా, ఇక్కడే కదా ఉండాలి, మన ఇద్దరం అష్టాచమ్మ ఆడుకుంటూ కూర్చోవాల్సి వస్తుంది మరి అని అనుకుని మరి ఇప్పుడు ఎలా ఆపటం అంటే దీనికి ఏదైనా ఆలోచించాలి అని అంటూ ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఈ ఈ అమెరికా వాడు వెళ్లకుండా ఆపటానికి ఏదైనా ప్లాన్ చెప్పే ఒక మంచి ఎదవ కావాలి అని అంటూ పద్మ అంటుంది. అప్పుడే చారు ఒక్కసారి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా నేను వీళ్ళు ఎందుకు, మా నాన్న ఉన్నాడు కదా, మా నాన్నకి వెంటనే ఫోన్ చేస్తా అనేసి చారు పక్కకి పారిపోతుంది.
వాళ్ళు
అప్పుడు పద్మ డౌట్లో పడిపోతుంది. ఏంటి పార్వతి ఇది, ఒక ఎదవ కావాలి అంటే ఇంకా మా నాన్నున్నాడు అని చెప్పి పోతుంది ఇది అని అంటే, ఇంకా అప్పుడు పార్వతి ఆలోచిస్తూ, చాచా అలా ఎందుకు అనుకుంటావు వదిన, వాళ్ళ నాన్నున్నాడు అంటే ఎదవని కాదు కదా, జస్ట్ వాళ్ళ నాన్నని సలహాలు అడుగుదామనేమో అని అంటే, లేదు వాళ్ళు వీళ్ళు ఎందుకు అని కూడా అనింది. అంటే వాళ్ళ నాన్న అంతేదవనా అని అంటూ పద్మ అంటుంది. అప్పుడు పార్వతి అంటుంది, అబ్బా అన్నీ మీరు ఇలా అర్థం చేసుకుంటారేంటి వదిన అని అంటూ పార్వతి అంటుంది. ఇక ఆ తర్వాత పద్మ పార్వతి ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్తారు. ఇంకా చారు వాళ్ళ నాన్న దగ్గరికి ముగ్గురు కలిసి వెళ్ళిపోతారు. అలా వాళ్ళ నాన్నని టేబుల్ దగ్గర మధ్యలో కూర్చోబెట్టి వీళ్ళు చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇక అప్పుడే వాళ్ళు చుట్టూ తిరుగుతూ ఉంటే ఇంకా వాళ్ళని చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు పద్మ, నా కొడుకు అమెరికా వెళ్లకుండా చూడాలి అంటే, ఇంకా అమెరికా వెళ్లకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అని చారు అలాగే శ్రీను అసలు అమెరికానే వెళ్ళకూడదు అని ముగ్గురు క్వశ్చన్లు వేస్తూ అతని చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇక అప్పుడే చలపతి అలా చూస్తూ, అబ్బా ఎంతసేపు తిరుగుతారు ఆపండి అని అంటాడు. మీరు తిప్పుతూ ఉంటే మిమ్మల్ని చూడలేక ఇలా మెడలు పట్టేసేలాగా ఉన్నాయి, మెడపట్టి వేసుకోవాల్సి వస్తుందేమో నేను అని అంటాడు. ఇక అప్పుడే అయితే ఏం చేద్దామన్నయ్య, వాడు అమెరికా వెళ్లకుండా ఎలా ఆపుదాం అని అంటే, ఇంకా ఆపాలి అంటే ఇంకేం లేదు, ఒకే ఒక్క మార్గం ఉంది అంటే ఏంటది అని ముగ్గురు వస్తారు. అది కేసు పెట్టాలి అని, వీసా క్యాన్సిల్ అవ్వాలి అంటే కేసు ఉండాలి అని చెప్పగానే, అవునా కేసేం పెడతాం అని అంటూ ఉంటే, అప్పుడు దొంగతనం కేసు పెడదాం అని పార్వతి అంటే, రఘురామ్ గారి అల్లుడు దొంగతనం అంటే ఎవ్వరూ నమ్మరు అని అంటాడు. అలా అంటే మరి ఇంకేం పెడదాం నాన్న అని అంటూ మర్డర్ కేసు పెడదామా అని అంటూ చెప్పేసరికి ఇంకా పద్మ షాక్ అయిపోతుంది. ఏంటి చారు, నా కొడుకు మీద మర్డర్ కేసు పెడతారా? అసలు ఈ కేసులు పెట్టడం ఏంటి, ఈ కేసులు వద్దే వద్దు, ఇంకే రకంగా అయినా చేదురు అని అంటే, లేదమ్మా ఇంకేం మార్గం లేదు, కేసు పెడితే అక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఆపేస్తారు అంతే తప్ప ఇంకేం చేయలేం మనం అని అంటాడు. అలా అనేసరికి మర్డర్ కేసు అంటే నువ్వు మరీ ఇంత క్రూరంగా ఆలోచిస్తున్నావేంటే నా కొడుకుని ఇరికించడానికి అని అంటే, అప్పుడు చలపతి కూడా లేచి చారుని తిడుతూ ఇలా అంటాడు, ఏం మాట్లాడుతున్నావమ్మా, అసలు మర్డర్ కేసు ఏంటి, మొత్తానికి నువ్వు ఇందాకన్నావే అష్టచమ్మ ఆడుకోవటం అలాగే జరుగుతుంది, ఎందుకంటే దానికి జైల్లో వెళ్ళి కూర్చుంటాడు, దానికంటే అమెరికా వెళ్ళి సుఖంగా బతకటం బెటర్ అంటే, నువ్వేంటి నాన్న అమెరికా వెళ్ళిపోయి సుఖపడని అని చెప్తున్నావు, మరి నేనేమైపోవాలి అని అంటే, ఇంకా అప్పుడే ఇలా అంటాడు, మరి ఇలాంటి ఐడియాలు ఇస్తే ఎలా అంటే, మరి ఇంకేం చేద్దామో చెప్పు అని అంటే, బాగా కూర్చొని ఆలోచించి ఆలోచించి ఒక కేసు ఉంది అని అంటే ఏంటది అని ముగ్గురు వస్తే అదే రేప్ కేస్ అని అనేసరికి ముగ్గురు షాక్ అయిపోతారు.
మొత్తం
అమ్మో రేప్ కేసా అని అంటూ ముగ్గురు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకా ఇదేంటి మళ్ళీ ఇదెక్కడి కేసు, నా కొడుకుని ఎన్ని కేసుల్లో ఇరికిస్తారు మీరు అని అంటూ పద్మ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే చలపతి ఇలా అంటాడు, ఇది ఒక్కటే మార్గమమ్మా ఇంకేమీ లేదు అని అంటే మరి నా రేప్ కేసు అంటే ఎలా నాన్నా అని అంటే అదొకటే మార్గం ఉంది, రేప్ కేసు పెడితే కానీ ఇంకా పని అవ్వదు అని అంటూ చెప్తాడు. ఇంకా ఆ తర్వాత మనం వద్దనుకుంటే ఆ అమ్మాయి మంచిగా గట్టిగా చెప్పేసి ఆ అమ్మాయి చేత ఏం చేయలేడని మన మనిషి కాబట్టి చెప్తే వింటారు, అప్పుడు మళ్ళీ ఇక్కడే ఉండిపోవచ్చు అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే ముగ్గురు ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.